ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 36వ శ్లోకం. అర్జున ఉవాచ అతక్కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుష అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజిత. అర్జునుడు ఇలా అడిగాడు, ఓ వృష్ణివంశీయుడా శ్రీకృష్ణ, ఎందుకు ఒక వ్యక్తి అయిష్టంగానైనా బలవంతంగా ఏదో శక్తి చేపించినట్లు పాపపు పనులు చేయడానికి ప్రేరేపించబడతాడు? శ్రీకృష్ణుడు ఇంతకు పూర్వ శ్లోకంలో రాగద్వేషాల ప్రభావాలకు లోను కావద్దు అని చెప్పి ఉన్నాడు. అర్జునుడు అలాంటి దివ్యమైన జీవనాన్ని గడపాలనుకుంటున్నాడు. కానీ ఆ ఉపదేశం పాటించడం అతనికి కష్టతరంగా అనిపిస్తుంది. కాబట్టి అతను శ్రీకృష్ణుడిని మానవ సంఘర్షణను సూచించే ఒక వాస్తవిక సందేహం అడుగుతున్నాడు.
అర్జునుడు అంటున్నాడు, ఉన్నతమైన ఆదర్శం చేరుకోవడానికి మనకు అడ్డుగా ఉన్న శక్తి ఏమిటి? రాగద్వేషాలకు వశమైపోయేలా చేసేది ఏమిటి అని అడుగుతున్నాడు. పాపపు పనులు చేసేటప్పుడు మనందరికీ ఇది తప్పు అనో లేదా పశ్చాత్తాపమనో కలిగించే ఒక మనస్సాక్షి ఉంటుంది. భగవంతుడు సర్వ సుగుణములకు నిలయము అన్న నిజం దీని మీద మనస్సాక్షి స్థితమై ఉంటుంది. మరియు ఆయన అంశం అయినట్టి మనం కూడా సుగుణములకు, మంచితనానికి ఆకర్షితమయ్యే సహజ స్వభావం మనలోనూ ఉంటుంది. జీవాత్మకు సహజ స్వభావంగా ఉన్న మంచితనం మనస్సాక్షికి స్వరాన్ని ఇస్తుంది. కాబట్టి దొంగతనం చేయడం, మోసం చేయడం, దూషించడం, లాక్కోవడం, హత్య చేయడం, హింసించడం మరియు అవినీతి అనే ఇలాంటివి తప్పు అని తెలియదు అని సాకులు చెప్పలేం. మన సహజ జ్ఞానం ద్వారా ఇవి పాపిష్టి పనులని మనకు తెలుసు. అయినా మనం ఏదో ఒక బలీయమైన శక్తి ప్రేరేపించినట్టుగా ఈ పనులు చేస్తుంటాం. ఆ బలీయమైన శక్తి ఏమిటో అర్జునుడు తెలుసుకోవాలనుకుంటున్నాడు. 37వ శ్లోకం. శ్రీ భగవానువాచ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విద్యేనమహి వైరిణం. సర్వోన్నత భగవంతుడు ఇలా పలుకుతున్నాడు. రజోగుణం నుండి ఉత్పన్నమయ్యే కామమే, అంటే కోరికలు, వాంఛలు, తదుపరి క్రోధంగా పరిణామం చెందుతుంది. దీనిని లోకంలో సర్వనాశనం చేసే పాపిష్టి దానిగా తెలుసుకునుము. వేదాలు కామము అన్న పదాన్ని కేవలం లైంగిక వాంఛల కోసమే కాక మనము ఈ శరీరమే అన్న దృక్పథంలో ఉన్న అన్ని భౌతిక కోరికలను ఉద్దేశించి వాడబడతాయి. ఈ విధంగా కామము ఎన్నో రకాలుగా బహిర్గతమవుతుంది. డబ్బుల కోసం యావ, వస్తువుల కోసం ఆశ, కీర్తి ప్రతిష్టలపై ఆశ, అధికారం కోసం తపన మొదలైనవి. ప్రతి ఒక్క ప్రాణికి స్వసహజంగా ఉండే భగవంతుని యందు ప్రేమయే వక్రదారిలో పరావర్తనమైనప్పుడు కామంగా మారుతుంది.
ఏ విధంగానైతే జీవాత్మ భౌతిక శక్తితో అనుసంధానమై తనను తాను ఈ శరీరమే అనుకుంటుందో, అదేవిధంగా దాని యొక్క భగవంతునిపై ప్రేమ రజోగుణ సాంగత్యం కారణంగా కామంగా మారుతుంది. దివ్య ప్రేమ అనేది భగవంతుని యొక్క అత్యున్నత శక్తి. కాబట్టి భౌతిక ప్రపంచంలో దాని యొక్క వక్రమైన పరివర్తన అంటే కామం కూడా ప్రాపంచిక వ్యవహారాల్లో అత్యంత శక్తివంతమైనది. ప్రాణాంతక క్యాన్సర్ మనలోనే ఉన్నట్లుగా ప్రాపంచిక భోగాల కోసం ఉన్న ఈ కామమే పాపానికి మూల కారణం అని శ్రీకృష్ణుడు నిర్ధారించాడు. ఇది మనలోనే స్థితమై ఉన్న దుష్ట ప్రలోభం. ప్రాపంచిక వస్తువులు తృప్తిని, ఆనందాన్ని ఇస్తాయి అని నమ్మించి రజోగుణము ఆత్మను ప్రలోభానికి గురిచేస్తుంది. ఈ భ్రమలో వాటిని పొందడానికి మనిషి ఆశపడతాడు. ఎప్పుడైతే కోరిక తీరుతుందో అది దురాశ, లోభానికి దారితీస్తుంది. మానవుడు ఈ మూడింటి ప్రభావంచే పాపాలు చేస్తాడు. కామం, లోభం మరియు క్రోధం. లోభం అంటే తీవ్రతరమైన కోరిక, కామం అంటే ఆశాభంగమైన కోరిక. కాబట్టి శ్రీకృష్ణుడు కామమే అంటే కోరికలే అన్ని అరిష్టాలకు మూల కారణం అని ముద్ర వేశాడు. 38వ శ్లోకం. ధూమేనావ్రియతే వహ్ని యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భ స్తథా తేనే దమావృతం. నిప్పు పొగచే కప్పబడినట్లుగా, అద్దం దుమ్ముచే మసకబారినట్లుగా, గర్భాశయంచే భ్రూణ శిశువు ఆచ్ఛాదింపబడ్డట్టుగా ఒక వ్యక్తి యొక్క జ్ఞానము కామము అంటే కోరికచే కప్పివేయబడుతుంది. ఏది మంచో ఏది చెడో తెలుసుకోగల జ్ఞానాన్నే విచక్షణ అంటారు. ఈ విచక్షణ మన బుద్ధిలో ఉంటుంది. కానీ కామం అనేది ఎంత బలమైన శత్రువు అంటే అది బుద్ధి యొక్క విచక్షణ శక్తిని కప్పివేస్తుంది. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని వివరించడానికి మూడు స్థాయిలలో ఉదాహరణలను చూపిస్తున్నాడు. వెలుగునిచ్చే అగ్ని పొగచే కప్పివేయబడుతుంది. ఈ పాక్షికమైన కప్పివేత సాత్విక కోరికల వలన జనించే పలుచని మబ్బులాంటిది. ఒక అద్దం సహజంగానే ప్రతిఫలింపజేస్తుంది, కానీ దుమ్ముచే మాసిపోతుంది. ఈ యొక్క అపారదర్శకత అనేది బుద్ధిపై రజోగుణ కోరికలు కలుగజేసే ముసుగు వంటిది.
మరియు భ్రూణము గర్భము యందు పూర్తిగా దాచి ఉంచబడుతుంది. ఈ యొక్క పూర్తి కప్పివేత అనేది తామసిక కోరికలు విచక్షణా శక్తిని నశింపజేయడం, ఇలాంటి నశింపజేయడం వలన కలిగే పరిణామం వంటిది. ఈ ప్రకారంగా మన కోరికల స్థాయిని బట్టి మనం విన్న, చదివిన ఆధ్యాత్మిక జ్ఞానం మరుగున పడిపోతుంది. ఈ విషయాన్ని వివరించడానికి ఒక చక్కటి దృష్టాంత కథ ఉంది. ఒక వ్యక్తి ఎప్పుడూ అలవాటుగా సాయంకాలం నడక కోసం ఒక అడవి పక్కగా నడుస్తూ ఉండేవాడు. ఒక సాయంత్రం అడవిలోనికి నడుద్దామని నిశ్చయించుకున్నాడు. అతను ఒక 2 మైళ్ళు నడిచిన తర్వాత సూర్యాస్తమయం ప్రారంభమై వెలుగు తగ్గడం మొదలైంది. అందుచేత అడవి నుండి బయటపడడానికి తిరుగు ప్రయాణమయ్యాడు. కానీ అతనికి భీతావహంగా ఆవల పక్కకు జంతువుల గుంపు చేరింది. ఆ క్రూర మృగాలు అతన్ని తరమడం మొదలుపెట్టాయి. వాటి నుండి తప్పించుకోవడానికి అతను ఇంకా అడవి లోపలికి పరిగెత్తాడు. అలా పరిగెత్తుతూ ఉంటే ఎదురుగా ఒక మంత్రగత్తె చేతులు చాచి అతన్ని కౌగులించుకోవడానికి నిలబడి కనిపించింది. ఆమె నుండి తప్పించుకోవడానికి తన దిశను మార్చి ఆ మృగాలకు మంత్రగత్తెకు లంబకోణ దిశగా పరిగెత్తాడు. అప్పటికే చీకటి అయిపోయింది. సరిగ్గా కనబడక చెట్టు తీగలచే కప్పబడి ఉన్న ఒక గొయ్యి మీదికి ఉరికాడు. ఆ గొయ్యిలో తలకిందులుగా పడిపోయాడు. కానీ అతని కాళ్ళు ఆ తీగలలో చిక్కుకున్నాయి. దీంతో అతను గొయ్యిలో తలకిందులుగా వేలాడుతూ ఉండిపోయాడు. కొద్ది నిమిషాల తర్వాత తేరుకొని చూస్తే ఆ గొయ్యి అడుగు భాగంలో ఒక పాము వీడు పడిపోతే కాటేద్దామని వేచి ఉంది. ఈ మధ్యలో 2 ఎలుకలు కనిపించాయి. ఒకటి తెల్లది, ఇంకోటి నల్లది. ఇవి తీగ ఉన్న కొమ్మను కొరకడం ప్రారంభించాయి. ఇవి చాలదన్నట్లు కొన్ని కందిరీగలు చేరి ముఖాన్ని కుట్టడం మొదలెట్టాయి. ఇటువంటి ప్రమాదకరమైన స్థితిలో అతను నవ్వుతూ కనబడ్డాడు. ఇలాంటి నికృష్ట స్థితిలో కూడా ఎలా నవ్వగలుగుతున్నాడు అని విచారించడానికి తత్వవేత్తలు ఆలోచించారు. వారు పైకి చూస్తే ఒక తేనె తుట్టె కనిపించింది. దాని నుండి తేనె బొట్లు బొట్లుగా కారి అతని నాలుకపై పడుతుంది. అతను ఆ తేనెను నాకుతూ ఎంత బాగుందో అనుకున్నాడు.
అతను ఆ మృగాలను, మంత్రగత్తెను, పామును, ఎలుకను, కందిరీగలను మర్చిపోయాడు. ఈ కథలోని వ్యక్తి మనకు వెర్రివాడిలా కనిపించవచ్చు, కానీ కోరికలకు వశమై ఉన్న అందరి మానవుల పరిస్థితిని ఈ వృత్తాంతం చూపిస్తుంది. ఆ వ్యక్తి అలవాటుగా నడకకు వెళ్ళిన అడవి ఈ భౌతిక జగత్తును సూచిస్తుంది. ఇక్కడ అడుగడుగు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అతన్ని తరిమిన జంతువులు మరణించే వరకు బాధించే మనకొచ్చే వ్యాధులను సూచిస్తాయి. మంత్రగత్తె కాలగమనంలో మనలను ఆలింగనం చేసుకోవడానికి వేచి ఉన్న ముసలితనాన్ని సూచిస్తుంది. గొయ్యి అడుగున ఉన్న పాము అనివార్యమైన మరణాన్ని సూచిస్తుంది. కొమ్మను కొరుకుతున్న తెల్ల నల్ల ఎలుకలు పగలు రాత్రిని సూచిస్తాయి. అవి నిరంతరం మన ఆయుష్ను గ్రహిస్తూ మరణానికి చేరువ చేస్తున్నాయి. ముఖాన్ని కుట్టే ఆ కందిరీగలు మనస్సులో జనించి దాన్ని ఉద్వేగానికి గురి చేసే అనంతమైన కోరికలు. ఇవి బాధను, దుఃఖాన్ని కలుగజేస్తాయి. తేనె ప్రపంచంలో అనుభవించే ఇంద్రియ సుఖాస్వాదనను సూచిస్తుంది. మన బుద్ధి యొక్క విచక్షణను కమ్మివేస్తుంది. కాబట్టి మన ప్రమాదకరమైన పరిస్థితిని మర్చిపోతూ క్షణభంగురమైన ఇంద్రియ సుఖాలను ఆస్వాదించడంలోనే మునిగిపోతాం. ఇలాంటి కామపూరిత వాంఛలే మన విచక్షణా శక్తిని కప్పివేస్తాయి అని శ్రీకృష్ణుడు పేర్కొంటున్నాడు. 39వ శ్లోకం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిన కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ. అత్యంత వివేకవంతుల జ్ఞానం కూడా ఎప్పటికీ తృప్తిపరచబడంది కోరికల రూపంలో ఉన్న శత్రువుచే కప్పివేయబడుతుంది. ఇది ఎన్నటికీ తీరదు మరియు అగ్ని వలె మండుతూనే ఉంటుంది. ఓ కుంతీపుత్రుడా, ఇక్కడ కామం యొక్క హానికరమైన స్వభావాన్ని శ్రీకృష్ణుడు మరింత స్పష్టంగా చెప్తున్నాడు. కామం అంటే కోరిక, దుష్పూరేణ అంటే తృప్తి పరచరానిది, అసలు అనల అంటే ఎన్నటికీ చల్లారనిది అని అర్థం. కోరిక అనేది జ్ఞానుల విచక్షణా శక్తిని వశపరుచుకొని దాన్ని తీర్చుకోవడానికి ఉసిగొల్పుతుంది. కానీ ఆ మంటను ఆర్పడానికి ఎంత ప్రయత్నిస్తే అది అంత ఉధృతితో మండుతుంది. బుద్ధుడు ఇలా పేర్కొంటాడు.
న కహా పన వస్సేన తిత్తి కామేసు విద్యతి అప్పసాద కామ దుఃఖా కామ ఇది విజ్ఞాయ పండితో. కోరిక అనేది ఆర్పలేని అగ్నిలాగా మండుతూనే ఉంటుంది. అది ఎప్పటికీ ఎవరికీ సుఖాన్ని ఇవ్వలేదు, దుఃఖానికి మూలహేతువు అని తెలుసుకొని వివేకవంతులు దాన్ని త్యజిస్తారు. కానీ ఈ రహస్యం అర్థం చేసుకోలేని వారు కోరికను తీర్చుకోవడానికే వృధా ప్రయాసతో తమ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటారు. 40వ శ్లోకం. ఇంద్రియాని మనోబుద్ధిర్ స్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహ యత్యేష జ్ఞానమావృత్య దేహినం. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవి కోరికల మూలస్థానం అని చెప్పబడును. వాటి ద్వారా అది వ్యక్తి జ్ఞానాన్ని మరుగుపరుస్తుంది మరియు జీవాత్మను భ్రమకు గురి చేస్తుంది. కామం నివసించే స్థానాలను వెల్లడి చేయడం ద్వారా శ్రీకృష్ణుడు ఇప్పుడు వాటిని నియంత్రించే పద్ధతి ఒకటి ఉందని వివరిస్తున్నాడు. ముట్టడి చేసే ముందుగా శత్రువు యొక్క కోటను గుర్తించాలి. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి వీటిలో నుండి కామం తన ఆధిపత్యాన్ని జీవాత్మపై చెలాయిస్తుంది. ఈ కామ ప్రభావంచే ఇంద్రియ వస్తు విషయాలను ఇంద్రియాలు కోరుతాయి. ఇంద్రియాలు మనస్సును పిచ్చి పట్టేటట్లు చేస్తాయి. మనస్సు బుద్ధిని తప్పుదారి పట్టిస్తుంది. అప్పుడు బుద్ధి తన విచక్షణా శక్తిని కోల్పోతుంది. బుద్ధి మసకబారినప్పుడు వ్యక్తి చిత్తభ్రాంతికి లోనయ్యి కామానికి వశుడై దాన్ని తీర్చుకోవడానికి ఏదైనా చేస్తాడు. ఈ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనే పరికరాలు తమంత తామే చెడ్డవి కావు. అవి మనకు భగవత్ ప్రాప్తికి సహకరించడానికి ప్రసాదించబడ్డాయి. కానీ మనమే కామానికి వాటిపై ముట్టడి చేసి వశపరుచుకునే అనుమతినిచ్చాము. ఇప్పుడు అవే ఇంద్రియ మనోబుద్ధులను మన ఉద్ధరణ కోసం వినియోగించుకోవాలి. తదుపరి శ్లోకంలో అది ఎలా చేయాలో శ్రీకృష్ణుడు వివరిస్తాడు.